నమస్తే అండి. మకర రాశి వారికి జనవరి పదకొండవ తేదీ శనివారం శుభ ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. మకర రాశి వారు ఈరోజు మంచి ఉత్సాహం మరియు సంతోషంగా ఉంటారు. స్వల్పపాటి చర్మ ఆరోగ్య సమస్యలు ఎదుర్కొనే సమయమనే చెప్పవచ్చు. కొన్ని ఒత్తిళ్ల వలన అలసటకు గురయ్యే అవకాశం ఉంది. తీసుకునే ఆహారంలో జాగ్రత్త వహించండి. కుటుంబ సభ్యులతో సంతోషంగా ఉంటారు. ఎదుట వ్యక్తులను అంచనా వేసి ముందుకు సాగుతారు. వృధా ఖర్చులు చేసే సమయమనే చెప్పవచ్చు. ఖర్చులు చేసే సమయంలో ఆచితూచి వ్యవహరించండి. రుణ సమస్యల వలన కొన్ని ఒత్తిళ్లు ఎదుర్కొనే రోజుగా చెప్పవచ్చు. తూర్పు ద్వారం అనుకూల మార్గమని చెప్పవచ్చు. ఆధ్యాత్మిక భావంతో ఉండవలసిన సమయం ఇది. ఇంట్లో దేవుని మందిరం నుండి లక్ష్మీ గణపతి యంత్రాన్ని పెట్టండి. తద్వారా కొన్ని సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. ప్రతి పనిని బాధ్యతగా నిర్వహించడంలో ప్రముఖ పాత్ర పోషిస్తారు. ఇంట్లో నుండి బయటికి వెళ్లే ముందు శ్రీరామనామాన్ని స్మరించండి. ఉద్యోగస్తులకు అనుకూలంగా ఉంటుంది. తోటి ఉద్యోగస్తులతో స్నేహభావంతో ఉంటారు. వ్యాపార రంగంలో ఉన్నవారు అనుకున్న లాభాలు సాధించడానికి మంచి అనుకూలమైన రోజు. ప్రతి ఒక్కరిని ఎక్కువగా స్నేహభావంతో ఉంటారు. విద్యార్థులకు అనుకూలమైన రోజు. మీకు మార్గమధ్యలో గోమాత కనిపిస్తే ఏదో ఒక ఆహారం పెట్టండి. మీ జీవిత భాగస్వామితో అన్యోన్యంగా ఉంటారు. రాత్రి సమయంలో వాహన ప్రయాణాలు చేసేవారు తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సిన సమయం ఇది. స్నేహితుల కోసం ఖర్చులు చేసే సమయమనే చెప్పవచ్చు. కోర్టు విషయాలు అనుకూలంగా ఉంటాయి. ఈ రాశివారు విష్ణు సహస్రనామాన్ని చదవండి. శివుణ్ణి, లక్ష్మీనారాయణ్ణి పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేయటం వల్ల ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.